Hi friends, welcome back.
ఎవరది?
कौन बेटा आपको?
कीला अच्छा मेरा बेटा आ रहा है।
శ్రీను, ఇది తీసుకుందామా? శ్రీను, వాడు
అదే మనకు కరెంటు పని చేయించినోడు పంపించిందంట.
అంటే ఇది లీవ్స్ కలర్ మారుతాయా?
రంధ్రం కొట్టినాడని చెప్తున్నావు. వాడు పంపిస్తున్నాడు.
లీఫ్ ఫస్ట్ లీవ్స్ రెడ్ వస్తాయండి, తర్వాత మీకు అలా గ్రీన్ వస్తాయండి.
నేను వచ్చిన బాగుంది. కిలో కావాలా?
ఇది మంచిది, పక్కన పెట్టు.
ఎంత అంటారు?
నేను బాగుందా?
బాగుందండి అది.
ఈ లీవ్స్ కలర్ మారతాయి.
वो पूरा सामान अकबर है देखो। एक सौ को लेके आओ, मैं दे देती हूँ पैसा आपको आने के बाद। एक सौ को लेके आ लो, वो बिल मेरे को दे दो, मैं आके दे देती हूँ अभी। ठीक है।
శ్రీను, ఇది తీసుకుందాం.
కోకోపీట్
కలర్ బాగుంది ఇది. Purple, grey and purple.
నాకు ఎర్రమట్టి ఉంది.
ఓకే.
ఎంత?
సూపర్ ఉంది అసలు ఇది.
కాంబినేషన్.
గులాబీ ఎంత చెప్పినావు?
150 రూపాయలు అండి.
నేను 40 చెప్తున్నా.
40 రూపాయలు.
మీరు భలే చెప్తారే, మేము అంత లెక్క తీసుకుంటాము కానీ.
బాగుంది ఇది చూడు శ్రీను.
అదే.
లోటస్.
ఎర్రమట్టి ఉందండి, ఎర్రమట్టి ఉంది. ఎరువు లేదండి, ఎర్రమట్టి ఇలా వచ్చింది.
అయ్యో బాబు, ఇదెంత?
అది 250 అండి. అది మనీ ప్లాంట్ అండి.
ఇది మనీ ప్లాంటా? మనీ ప్లాంట్ కూడా అంత రేటా?
చిన్న ఇది తీసుకురా ఒకటి. పింక్ అదే ఇది. అంటే మీ దగ్గర బాగానే పెరుగుతాయి, మా దగ్గరకు వచ్చేటప్పటికి ఎందుకు పెరుగు?
శ్రీను, ఇది చూసావా?
రెడ్ మంచి రెడ్.
బాగుంది ఇది నర్సరీ, చాలా బాగుంది.
అరే రెడ్ చూడ ఇది, ఇది బాగుంది చూడు. ఇది రెడ్డేనా?
ఇస్తామండి మంచిది, ఇస్తాను మంచిదండి మీకు రెడ్.
ఇదెంత? ఇగో ఇదెంత?
అది 450 అండి అది.
మాకు నచ్చినవి అన్ని రేట్ ఎక్కువ ఉంటుంది.
అవి ఇండోర్ ప్లాంట్స్ అండి, అవి మామూలు మన బెడ్రూమ్లో వచ్చేస్తాయండి.
బెడ్రూమ్ ఉండదు. బ్యూటిఫుల్గా ఉన్నాయి అసలు.
ఇది మల్లి చెట్ల?
సన్నజాజి అది, విరజాజి.
మల్లి చెట్టు కానీ పూలు వెరైటీగా ఉంది.
వేరే బ్రీడ్.
రేటు.
ఇది మొన్న మనం తీసుకొచ్చాం కనహా నుంచి.
అదే అదే.
కనహా నుంచి తెచ్చింది ఇదే.
తీసేయాలి అంతా.
ఓకే, నాకు అది బాగా నచ్చింది అసలు.
ఏది ఎర్రయ్యా?
అట్ లాస్ట్ మనం సెలెక్ట్ చేసామే, అవి బాగున్నాయి. ఓకే. ఇచ్చే రేట్ చెప్పు.
వైట్ కలర్, వైట్ కలర్ ఉందండి.
ఏది? ఇది ఎంతకి ఇస్తారు ఇది? బాగుంది కదా తులసి కోట.
ఫైబర్.
ఫైబర్, ఫైబర్ తులసి కోట బాగుంది, నాకు భలే నచ్చింది. క్లీనింగ్ కూడా ఈజీ. వైట్ చేస్తాడంట. సరే, ఇది ఒకటి అదొకటి తీసుకున్నాము. ఓహో, వైటా? ఇది భలే బాగుంది. నూరు వరహాలా?
అయిపోయిందండి ఇది.
ఇదిగో, ఇది ఇచ్చే రేట్ చెప్పు.
డార్క్ రెడీ ఉంది.
ఆ?
300 ఉండే.
అంత ఉండదులే.
ఫైబర్ కదండి, నార్మల్ కాదండి ఇది.
ఫైబర్ చైర్ ఎంత ఉంటుంది? 500 ఉంటుంది ఫైబర్ చైరు.
ఏదండి?
ఏంటి మీ ఇల్లా? భలే ఉంది మీ ఇల్లు. స్టవ్, పెద్ద సిలిండరు, చిన్న సిలిండరు. వావ్, భలే ఉంది. అబ్బా, ఇట్లాంటిది ఒక్క గుడిసుంటే చాలు అసలు. ఎందుకు అంతంత ఇల్లు చేయలేక వస్తుంటే. భలే ఉంది ఈ ఇల్లు మాత్రం. ఫ్యాను, కనెక్షన్ కూడా ఇచ్చారు, వైరు, లైట్స్. సూపర్ ఉంది పో. ఇంత ఇల్లు చాలు లైఫ్. ఎందుకు భోషాణం లాంటి ఇల్లు చెయ్యటం, కాళ్ళ నొప్పులతో కూర్చోవటం, అది మ్యాటర్. బాగుంది నర్సరీ వాళ్ళ ఇల్లు. ఏ నీ పేరేంటి? నీ పేరు రాజునా? మీ ఇల్లు బాగుంది. పెళ్ళయిందా?
అయిందండి.
మరి వైఫ్ ఉందా, భార్య, పిల్లలు?
తొందర ఊర్లో ఉంటారండి.
మరి రారా ఇక్కడికి?
రారు.
మేము వెళ్తాం, నెలకోసారి వెళ్తాం.
నెలకోసారి వెళ్తావా?
ఒక వారం రోజులు 10 రోజులు ఉంటాం.
ఇల్లు మాత్రం అదిరిందే శ్రీను.
సరే, అవి గులాబీలు చీపే, గులాబీలు మొక్క తీసుకుంటారు. గులాబీలు చీపే ఉంటుంది, 250 రూపాయలు.
అబ్బా, గులాబీలో ఇక్కడ పువ్వులు వస్తాయి, ఇంటికి వెళ్తే పువ్వులు రావు. నర్సరీని చూసి అందరూ ఎంజాయ్ చేశారని ఆశిస్తూ మీ నిమ్మి.